ఈ పర్వదిన నాడు ఆ అమ్మవారు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరి మనకి ప్రజలందరికీ కూడా వారు ఆశీస్సు ఇచ్చి సుఖంగా చల్లగా చూడాలని మరి వారిని ముందుగా నేను ప్రార్థించుకుంటూ మరి మన జిల్లాలో జరిగిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ ఈరోజుతో నాకు ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు యునానమస్గా యాక్ట్ అయ్యి సర్టిఫికేట్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది ఈ నేపథ్యంలో నాకు బీఫామ్ ఇచ్చి ఇక్కడ పోటీ చేయాలని మరి నిర్ణయించిన మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే జిల్లాలో ఉన్న అందరు ప్రజాప్రతినిధులు అందరికీ ఇవాళ ఈ కార్యక్రమంలో భావిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరి నేను వారందరికీ నా తాలూకా మరి కృతజ్ఞత తెలియజేసుకుంటూ అదేవిధంగా ఇవాళ మరి యునానమస్గా జరగడానికి సహకరించే మరి చేసిన ఉన్న జిల్లాలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు ఉన్న ప్రజాప్రతినిధి అందరికీ కూడా ఈ నేపథ్యంలో అందరికీ కూడా మరి ఏ విధంగా అయితే ఈ జిల్లాలో దీన్ని చేసుకున్నాము అదే రీతిగా రాబోయే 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 కాలంలో కూడా జిల్లా అభివృద్ధిలో అందరం కూడా ఒకే మాటగా ఒకే బాటగా జిల్లా అభివృద్ధి జయంగా అందరూ పనిచేయాలని చేస్తారని ఆశిస్తూ సెలవు థ్యాంక్ యూ రేపు రేపు ఇవాళ మంచి రోజు కాబట్టి ఇవాళ అన్ని మాట ఊరుకొని రేపు పొద్దున్న నేను ప్రశ్న పెడతాను అక్కడ మాట్లాడతాను థ్యాంక్ యూ ఇప్పుడు రేపు రేపు చెప్పానుకే మంచి అందరం కలిపి ఒకే మాటగా ఒకే కట్టుగా అందరూ జిల్లా అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఎలాగైతే ఎందుకు జరిగిందో అదే రకంగా ఉండాలని కోరుకుంటున్నాను మంచి మాట మంచి మాట మంచి మాట మంచి మాట చాలా